రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నాడు అనంతపురం గుంటూరు నగరపాలక సంస్థలో కార్మికులపైన జరిగిన సంఘటనలను నిరసిస్తూ A P municipal workers employees federation రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు Badvel municipal workers employees union పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన తెలిపారు. సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు కె నాగేంద్రబాబు మాట్లాడుతూ అనంతపురం నగరపాలక సంస్థలో ఇంజనీరింగ్ విభాగం వాటర్ సెక్షన్లో ఫిల్టర్ గా విధులు నిర్వహిస్తున్న గౌరీశంకర్ పైన లేనిపోని నిందలు మోపి అతని విధుల నుండి తొలగించాలని కుట్ర చేస్తున్న ఇంజనీరింగ్ అధికారుల తీరు సరైనది కాదని, గౌరీశంకర్ కార్మికుల పక్షాన నిరంతరం గళం విప్పుతూ కార్మికుల సమస్యలను నిరంతరం నిరసనల రూపంలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడమే అతను చేస్తున్న పెద్ద నేరంగా అధికారులు భావిస్తున్నారని, అధికారులు చేస్తున్న తప్పులకు కార్మికుని బాధ్యుని చేసి అక్రమ కేసు బనాయించడం సరైనది కాదని, క్రింది స్థాయి ఉద్యోగి ఏమైనా పొరపాట్లు చేస్తే పై అధికారులు పరిపాలనా పరముగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకుండా కార్మికులపై కక్షపూరితంగా ధోరణిలో పోలీసు కేసు నమోదు చేయించడం అనైతిక చర్య అని, అధికారులు ఇలాంటి చర్యలకు పాల్పడటం తగదని హితవు పలికారు.
వరుసగా మున్సిపల్ కార్మికుల పైన దాడులు ఈ మధ్య కాలంలో పేటరైపోతున్నాయి. ఆ దాడులకు నిరసనగా A P municipal workers and employees federation C I T U రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నేడు కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో Badvel municipal workers and employees union పట్టణ కమిటీ ఆధ్వర్యంలో యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మున్సిపల్ కార్మికుల పైన అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లు పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు పనులు చేస్తా ఉన్నప్పటికీ పనులు చేయలేదని చెప్పేసి ఈరోజు ఒక రకమైనటువంటి హుకుముని జారీ చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఈ మధ్య కాలంలో అనంతపురం నగరపాలక సంస్థలో అహర్నిశలు రాత్రింబవలు పనిచేస్తున్నటువంటి వాటర్ వర్కర్స్ పైన అక్కడున్నటువంటి అధికారులు అక్రమ కేసులు బనాయించి గౌరీ శంకర్ అనేటువంటి కార్మికుల పైన కేసులు బనాయించడం సరైనటువంటిది కాదు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు రాత్రింబవలు పట్టణ ప్రజలకి తాగునీటి సరఫరాలో అంతరాయం కలగకుండా నీటి సరఫరాను అందించడంలో కృషి చేస్తున్నటువంటి కార్మికుల పైన మున్సిపల్ అధికారులే ఈరోజు కక్షపూరితంగా చర్యలు చేపట్టడం, కేసులు ఇవ్వడం అనేటువంటి సరైనది కాదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అట్లాగే రెండు రోజుల క్రితం గుంటూరు నగరపాలక సంస్థలో పదమూడవ డివిజన్లో పనిచేస్తున్నటువంటి దళిత కులానికి చెందినటువంటి పద్మ అనేటువంటి కార్మికురాలి పైన ఆ డివిజన్ లో ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ శ్రీనివాసులు అసభ్య పదజాలంతో దూషించి మహిళని గాని చూడకుండా ఈరోజు ఆమెను మాట్లాడటం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు రాష్ట్రంలో ఒకే సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పైన ప్రేమాభిమానాలు చూపించాల్సినటువంటి అధికారులు, కార్పొరేటర్లే ఈరోజు కార్మికుల పైన దాడులకి పూనుకొల్పడం ఇది యావత్తు సభ్య సమాజం తలదించుకునేటువంటి చర్య అని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా అనంతపురంలో పెట్టినటువంటి కేసుని అక్కడున్నటువంటి అధికారులు వెనక్కి తీసుకోవాలా, కార్మికులపైన కేసు లేకుండా చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గుంటూరు నగరపాలక సంస్థలో కార్పొరేటర్ బేషరతుగా మహిళా కార్మికురాలకి క్షమాపణ చెప్పాలా, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలా. ఈరోజు జనసేన కార్పొరేటర్ ప్రవర్తించినటువంటి తీరుపైన జనసేన నాయకులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలా, అతని పదవి నుంచి కూడా బర్తరఫ్ చేయాలని చెప్పేసి కూడా మేము Badvel municipal workers and employees union గా కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ఘటనలు అన్నీ కూడా పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మున్సిపల్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి పైన ఉంది, అట్లాగే మున్సిపల్ శాఖ ఉన్నతాధికారుల పైన ఉంది. ఈరోజు ఈ రెండు ఘటనల పైన ఈరోజు మున్సిపల్ అధికారులు చర్చలు చర్యలు జరిపి వీటిపైన విచారణ జరిపి బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers and employees federation C I T U సంఘంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టవలసి వస్తుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. కె నాగేంద్రబాబు, జిల్లా అధ్యక్షులు, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం.